హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా సింపుల్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే దోశ రెసిపీ, ఇంకా అందులోకి సూపర్ కాంబినేషన్ టొమాటో చట్నీని ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ముందుగా దీనికోసం ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి నేను ఒక కప్పుతోటి బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ వేసుకున్నానో అదే కప్పుతోటి ఇక్కడైతే నేను అటుకుల్ని వేసుకుంటున్నానండి. ఏ అటుకులైనా సరే పర్వాలేదు. ఆ తర్వాత సగం కప్పు పెరుగునైతే తీసుకుంటున్నాను. ఇవి మనకి కరెక్ట్గా కొలతలండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక సగం నిమ్మ చెక్క అనేది రసం అనేది పిండేసుకోవాలండి. ఆ తర్వాత వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. పెరుగంతా మనకి అంతటికి కలిసిపోయేలాగా ఒకసారి తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే నేను మనం ముందుగా తీసుకున్న కప్పుతోటి ఒక కప్పు వాటర్ అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత నేను ఇంకొక కప్పుతోటి వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ మొత్తం 2 కప్స్ తోటి వాటర్ అనేవి సరిపోయాయి. ఈ విధంగా అయితే నాకు కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ 10 మినిట్స్ మనకు బాగా నానిపోతుంది. 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే మొత్తం బొంబాయి రవ్వ ఇంకా అటుకులు బాగా నానిపోయి ఈ విధంగా అయితే మనకు రెడీ అవుతుంది. ఒకసారి దీని అంతటిని బాగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం నార్మల్గా దోశ బండికి ఎలాగైతే పట్టుకుంటామో అంతకంటే కొంచెం మనకు గట్టిగా ఉండేలాగా ఈ పిండి అనేది పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము చట్నీకి రెడీ చేసేసుకుందాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ మనం వెల్లుల్లిపాయలని వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలను అయితే వేసేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఇక్కడ మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త పెద్ద సైజులో ఉన్నా పర్వాలేదు. ఆ తర్వాత వీటన్నిటిని ఇలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ అనేది ఈ విధంగా కొంచెం కలర్ అయితే మారుతుంది. ఆ తర్వాత ఒక 4 టొమాటోలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని నేను అందులో వేసేసుకున్నానండి. మనకు రుచికి సరిపడా కొంచెం చింతపండును అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 2 స్పూన్లతోటి సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసి ఈ విధంగా అయితే ప్లేట్ పెట్టి మగ్గించేసుకోవాలి. మనకు కాసేపటికి టొమాటాలు, ఆనియన్స్ ఇంకా అన్నీ మనకు మెత్తబడిపోతాయి. ఆ తర్వాత ఇవన్నీ మెత్తబడిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇదంతా మనకు కంప్లీట్గా చల్లబడిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఏ ప్యాన్ అయితే పెట్టుకున్నామో అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయి, 4 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఇవన్నీ అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని ఈ పోపంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో చట్నీ అంతా అందులో వేసేసుకోవాలండి. అంతే అండి, ఒక 2-3 మినిట్స్ మనం ఈ విధంగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈలోపు మనకు దోశ పిండి కూడా ఒక 5 మినిట్స్ నానిపోతుంది కదా. ఆ తర్వాత పెనం పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం దోశ అనేది వేసుకోవాలి. నార్మల్ దోశల్లాగా పల్చగా కాకుండా ఈ విధంగా కొంచెం మందంగా ఉండేలాగా అయితే వేసుకోవాలండి. మనకు కొంచెం బబుల్స్ అయితే ఫామ్ అయ్యాక ఇలా ప్లేట్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకొని ఈ విధంగా అయితే మనం దోశలు అనేది వేసుకోవాలండి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా మనకు దోశ ఇంకా టొమాటో చట్నీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇది చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.